ఒకవేళ క్రైస్తవ సమాజం అంటరాని సమాజముగా చూడబడుతోంది అంటే దానికి కారణం క్రైస్తవులే. క్రైస్తవులే వారిని వారు అంటరాని వాళ్లుగా డిక్లేర్ చేసుకుంటున్నారు పేపర్లలో అనేది ఒక ఒక రకమైనటువంటి వాదన. దానికి తోడుగా ఇంకొక సమాజంలో ఉన్నటువంటి ఇంకొక సత్యం ఏమిటి అని అంటే, మీరు ఏ సామాజిక వర్గం నుంచి వచ్చినా సరే మీరు క్రైస్తవులు అనంగానే మీరు దళిత సామాజిక వర్గానికి చెందినవారే అన్న ముద్ర వేసే ప్రయత్నం అదే పనిగా కూర్చుని కాదండి నేను ఫలానా కులం నుంచి ప్రభువుని నమ్ముకున్నాను అని చెప్పుకోవాల్సి వస్తుంది అని కూడా కొంతమంది యొక్క అభిప్రాయం. అసలు ఎందుకు చెప్పుకోవాలి, సమాజం ఎందుకు ఇలా చూడాలి అనే ప్రశ్నకు జటిలమైనటువంటి ప్రశ్న అది. సునిశ్చితంగా చాలా జటిలమైనటువంటి సమాధానం కానీ మనం దాన్ని పరిగణించుకోవాలి. ఇంకొంచెం కొన్ని కనీసం ఒక దశాబ్దంలో ఉన్నటువంటి ఒక జనరేషన్లో ఉన్నటువంటి ప్రజలు గనక వారి యొక్క హక్కులు లేకపోతే వారు బలంగా పట్టుబట్టి గనక పోరాడితే అది సాధ్యమవుతుంది అన్నది వక్తల యొక్క అభిప్రాయం కూడా. అలాగే అందరం కలిసి కులరహిత సమాజము అనేటటువంటి వైపుగా, అసలు క్రైస్తవుడికి కులంతో పని ఎలా ఉంటుంది? క్రైస్తవుడు కుల కుల బానిసత్వానికి ఉండ బానిసత్వ ధోరణిలో ఉండటానికి వీలు లేదు కదా అన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాన్ని కూడా మీరు గమనించాలి. ఎందుకు అనంటే మనును లేకపోతే మనుధర్మశాస్త్రాన్ని నెత్తికి మీకు కావాలి అని అనుకుంటే మీరు కులం తీసుకోండి, లేదు నాకు బైబిల్ కావాలి అని అంటే కులం విడిచిపెట్టండి, అది తప్పదు కదా. కులం విడిచిపెట్టినంత మాత్రాన సమాజం మిమ్మల్ని ఆ వివక్షకు గురి చేయటం లేదా? చేస్తుంది. కులంలో ఉండి పోరాడతారా, కులం కులాన్ని కాలుతో తన్ని పోరాడతారా? మీరు ఎంచుకోవాలి. మిమ్మల్ని పాలిస్తున్నటువంటి కాపరులు మీకు ఎవరైతే వాక్యోపదేశం చేస్తున్నారో వారిని ప్రశ్నించండి, తప్పేం లేదు. మన సంఘంలో ప్రశ్నించడం తప్పేం కాదు. ప్రశ్నించడం ఈ ప్రపంచానికి మనం నేర్పించాం. మన సా మన కాపరిని కూడా ప్రశ్నించవచ్చు. ఏమండి అయ్యగారు, మరి ఎట్లా మీరు మీకు ఆ క్రైస్తవుడు అన్నటువంటి గుర్తింపు ఉందా ప్రభుత్వం యొక్క దృష్టిలో కూడా అని మనం మాట్లాడుకోవచ్చు. ప్రశ్నించుకోవటం అంటే కొట్లాడుకోవటం కాదు, మాట్లాడుకోవటం.